నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మండల స్థాయి ఉపాధి హామీ పథకం అధికారులపై తీవ్ర స్థాయిలో డ్వామా పీడి మండిపడ్డ ఘటన మోపిదేవిలో చోటు చేసుకుంది. మోపిదేవి మండల పరిషత్ కార్యాలయం వద్ద శనివారం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం జరిగింది. మండలంలోని 13 గ్రామ పంచాయతీల్లో గత కొద్ది రోజుల నుంచి తనిఖీ అధికారులు ఉపాధి హామీ పథకం పనులపై సమర్పించిన నివేదికలను చూసిన డ్వామా పీడీ ఎన్వి శివప్రసాద్ యాదవ్ ఆశ్చర్యపోవలసి వచ్చింది. మధ్యాహ్నం వరకు మోపిదేవి మండలంలోని పెదకళ్లెపల్లి, కోసూరువారిపాలెం, మోపిదేవి లంక గ్రామాలకు సంబంధించిన తనిఖీ బృందం ఉపాధి హామీ పథకం పనుల్లో జరిగిన అవినీతిపై సమర్పించిన నివేదికలు చూసి పీడీ శివప్రసాద్ యాదవ్ మండల స్థాయి అధికారులపై మండిపడ్డారు. ఇంత ఘోరమైన మండలాన్ని ఎక్కడా చూడలేదంటూ మోపిదేవి మండలాన్ని ఉద్దేశించి అసహనం వ్యక్తం చేశారు.
ఎక్కడ కూర్చోలేదు మేము. నీ సమస్యలు ఎక్కడ ఉన్నాయి అసలు? చేసేవాళ్ళు బాగానే చేస్తున్నారు. మేము చేయకూడదని డిసైడ్ అయ్యారు మీ ఇష్టరాజ్యం కింద ఇది.
ఇవ్వలేదు. ఎం బుక్లో ప్రీ మెజర్మెంట్ క్వాంటిటీ డిడక్షన్ చేయలేదు.
వర్క్ ఫైల్ లేదు, అలాంటి ఏమీ లేదు.
అంటే ఓన్లీ పొడవు, వెడల్పు, లోతు రైజ్ చేశారు. దీనికి ఇంత క్వాంటిటీ, ఇంత క్వాంటిటీ, టోటల్ క్వాంటిటీ డిడక్ట్ చేస్తున్నట్టు అదేం లేదు.
ఇప్పుడు అది నీకు స్పెషల్గా ఏమన్నా ట్రైనింగ్ ఇచ్చే పనులు తెలుసా? ఒకటే చెప్పు, మాకు తెలుసు. నీకు రెండు మూడు చెప్తే ఏదో అడగాలో తెలుసు. ఎవరు కూడా చేస్తారు, ఎవరెవరు ఏంటి, ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు వెళ్ళారు, ఏం చేస్తారు అన్నీ తెలుసు. ఏం చేయాలి?